శక్తి, సౌందర్యం, స్ఫూర్తి, ఇదే మా ఉమెన్స్ డే స్పెషల్. విధిరాతను సైతం ఎదురించి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలుస్తూ ఎందరో నారీమణులు చరిత్రలో తమకంటూ ఒక స్థానాన్ని సాధించుకున్నారు. ఈ సెలబ్రేషన్ని మేమైతే చాలా సంతోషంగా జరుపుకున్నాము. మా స్కూల్లో మా మేడంకి చిన్న సత్కారం చేశాము. అలాగే నారీ శక్తిని మనం ఇక్కడ చూడొచ్చు. ముగ్గురు కార్పొరేటర్స్ ఇక్కడైతే వచ్చారు. కాప్రా ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఈ ఈవెంట్ని అయితే నిర్వహించారు. ఇక్కడికి ఎస్ఎస్ క్రియేషన్స్ యూట్యూబ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా నారీ శక్తి అయితే చెప్పలేకుండా అంతమంది అయితే వచ్చారు. చాలా చక్కగా ఈ ఈవెంట్ అయితే జరిగింది. ఇంకా యూట్యూబర్ కవిత కూడా వచ్చారు. నాకైతే ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. అది కూడా నేను ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తామని అనుకుంటున్నాను. మన తృప్తి కదా, అందుకని. ఇలా ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా మనం ఇలా ఈవెంట్లో పాల్గొనడం వల్ల కొత్త ఉత్సాహాన్ని నింపుకుంటామని నేను అనుకుంటున్నాను. మరి మీరెలా స్పందిస్తారో కామెంట్ అయితే చెప్పండి. అలాగే కొత్త కొత్త వాళ్ళైతే పరిచయం అయితే అయ్యారు. ఇక కవిత గారు కూడా నాకు ఇక్కడ కలిశారు. ఆవిడ కూడా కొంచెం వీడియో అయితే తీశాను, చూడండి.
కవిత గారు. మీ పేరు?
కృష్ణవేణి.
Thanks for watching my video.